అజయ్ లేట్ అయిపోయింది త్వరగా కానీ మేడం అడిగితే ఆటో అంకుల్ లేట్ చేశారని చెప్పు.
సరే అమ్మా.
లోహిత అయిందా? ఆటో అంకుల్ వచ్చేసారు. మ్యామ్ యూనిఫామ్ అడిగితే మమ్మీ ఉతకలేదని చెప్పు. ఇప్పుడు ఎతికే టైం లేదు నాకు.
అక్క రాత్రి ఆ సినిమాలో నా మీదకి స్పైడర్ మ్యాన్ ఇలా వచ్చాడక్క.
ఇసుకి మాకు అసలుకి నిద్ర సాలలేదు.
రాత్రి సినిమాకి వెళ్ళారు ఇల్లు, అందుకే లేట్ అయింది. స్కూల్ వచ్చింది, దిగండి. ఏ
ఏ పిల్లలు అరవకండి, కూర్చోండి సైలెంట్ గా.
ఓకే, నేను క్లాస్కి వెళ్తా.
ఏ లోహిత, లేట్ ఎందుకైంది? యూనిఫామ్ ఏది?
మా మమ్మీ వాష్ చేయలేదు మ్యామ్, రేపు వేసుకొస్తాను మ్యామ్.
యూనిఫామ్ లేకుండా రేపటి నుంచి రావద్దు, నడు క్లాస్కి.
Ma'am I coming ma'am.
Ajay, ఏంటి ఇంత లేట్ అయింది?
ఆటో అంకుల్ లేటుగా వచ్చారు మ్యామ్, అందుకే లేట్ అయింది మ్యామ్.
అజయ్, నీ వాటర్ బాటిల్ మర్చిపోయావంటే వెళ్ళి తెచ్చుకో.
నీకు ఇలా ఎవరు చెప్పమన్నారు?
పొద్దున్న మమ్మీ చెప్పమంది.
మమ్మీ చెప్పమందా? సరే వెళ్ళు. మేడం ఒకసారి మాట్లాడాలి మేడం.
చెప్పండి
మేడం. ఇప్పుడు వచ్చిన బాబును ఆ రూమ్లోకి వెళ్ళిన పాప ఇద్దరు ఆటో ఎక్కిన దగ్గర నుంచి సినిమాల గురించి మాట్లాడుతున్నారు మేడం.
అవునా?
మంచి నేర్పే తల్లిదండ్రులే ఇలా అబద్ధాలు చెప్పి స్కూల్ పంపించడమే కాక ఆ తప్పులు ఆటో వాళ్ళ మీదకి నెడుతున్నారు మేడం. ఇంకోటి ఏంటంటే ఆ పాప చాలీ చాలని నిద్రతో స్కూల్కి వచ్చింది. మీరు చెప్పే చదువులు ఆ పాపకి ఏం మైండ్లోకి ఎక్కుతాయో నాకు ఎంత కూడా అర్థం కావట్లేదు. తల్లిదండ్రి రాత్రిపూట 11, 12 వరకు పిల్లల్ని పడుకోబెట్టకుండా ఫంక్షన్లకి సినిమాలకి తీసుకెళ్లడమే కాక పిల్లలకి నిద్ర లేకుండా చేసి ఆ తప్పులు మా మీద నెడుతున్నారు మేడం. మా పిల్లల్ని పక్కన పెట్టేసి వాళ్ళ పిల్లల్ని మా పిల్లలుగా భావించి ఏ పనులున్నా పక్కన పెట్టేసి తొందర తొందరగా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని వాళ్ళని స్కూల్కి తీసుకొస్తుంటే ఆ ఆటో వాళ్ళ జీవితాన్ని ఇలా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు మేడం. ఇంకోటి ఏంటంటే అసలుకే ఇప్పుడు సమాజంలో ఆటో వాళ్ళకి విలువే లేదు మేడం. కొంచెం దయచేసి రెండు చేతులు జోడించి అడుగుతున్నా, రేపు పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు ఈ ఒక్క విషయం మీద కొంచెం అవేర్నెస్ తీసుకురండి మేడం. మా ఆటో వాళ్ళని ఎన్ని తిట్టుకున్నా పర్వాలేదు మేడం, కానీ పిల్లలు అలాంటి అబద్ధాలు ఆడటం మాత్రం నేర్పించొద్దని ప్రతి తల్లిదండ్రికి చెప్పండి మేడం. నేను మాట్లాడే మాటల్లో తప్పుంటే నన్ను క్షమించండి మేడం.
అవును, ఒకసారి దీని గురించి హెచ్ఎం మేడంతో డిస్కస్ చేసి పేరెంట్స్ మీటింగ్లో మాట్లాడాలి.
మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రశాంతి ఎలిమెంటరీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.